నమస్తే, నా పేరు జయరాజ్. టుడే బర్నింగ్ పాయింట్, నెల్లూరులో వైసీపీ చరిష్మా తగ్గిందా, టీడీపీ పెరిగిందా అన్న విషయాలు ఇప్పుడు భారీగా చర్చ జరుగుతుంది. ఈ భారీ చర్చలో భాగంగా నెల్లూరు జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు వైసీపీని వీడి వెళ్ళిపోయారు. ఒక రాజ్యసభ సభ్యుడు వైసీపీకి గుడ్ బై చెప్పి వీరు నలుగురు టీడీపీలో చేరారు. నలుగురు టీడీపీలో చేరారు. నలుగురికి సంబంధించిన కార్యకర్తలు టీడీపీకి ఓట్లు కన్వర్ట్ అయ్యాయా లేదా అన్న అంశం ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం ఇటీవల కాలంలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేరిన సందర్భంగా అనేక మంది కార్యకర్తలు టీడీపీ కండువా కప్పుకునేందుకు ముందుకు వచ్చేరానికి అనేక మంది వైసీపీ నుంచి వచ్చారా లేదా వారు బయట జనమా అర్థం కావడం లేదు. అనేక మంది కార్యకర్తలు విపిఆర్ కన్వెన్షన్ హాల్కు వచ్చారు. అదే కార్యకర్తలు విజయసాయిరెడ్డి ర్యాలీలోనూ కనబడడం గమనార్హం. ఈ ఓటు బ్యాంకు ఎటువైపు ఉంది? ఆడ వాళ్లే జనం, ఇక్కడ వీళ్ళే జనం. కొంతమంది మాత్రమే ఆ విధంగా కనిపించారు. విజయసాయిరెడ్డి సభకు వచ్చిన వారు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు సభకు కూడా వచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపు మేరకు ఆడకొచ్చారు. మళ్ళా విజయసాయిరెడ్డి పిలుపు మేరకు ఏడకొచ్చారు. అయితే వీరు ఏ జనం, ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరి ఓటు బ్యాంకు ఎలా ఉందో అర్థం కాని పరిస్థితిలో తల గోక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో విజయసాయిరెడ్డి రాక మునుపు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటీవల కాలంలోనే పార్టీ మారారు. ఆయన కన్నా ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారి టీడీపీలో చేరారు. వీరి ప్రభావం, వీరితో పాటు ఆ పార్టీ కేడరు కన్వర్ట్ అయిందా లేదా అర్థం కాని పరిస్థితి ప్రస్తుతం ఏర్పడింది. కారణం ఏంటంటే అక్కడున్న వాళ్ళే ఇక్కడున్నారు, ఇక్కడున్న వాళ్ళే అక్కడున్నారు. అసలు వీళ్ళు కార్యకర్తల కూలి జనమా అన్న విషయం అర్థం కాని పరిస్థితిలో వైసీపీ టీడీపీకి ఒకే జనం వస్తున్నారని తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఉంది. దీనికి తెరపడాలంటే ఈ జనం ఎవరు వైపు ఉన్నారంటే ఎన్నిక జరగాల్సిందే మరి.